హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనము వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ వంకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిరపకాయలు, కొత్తిమీర, టొమాటో, ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాము. ఇవి కొంచెం ఎర్రగా వేగించాలి. అలాగే కట్ చేసుకున్న చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఒకసారి మొత్తం అంతా కలిపేద్దాము. వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. మొత్తం మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాము కలపకుండా. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం మూత తీద్దాం ఒకసారి. అంతా ఒకసారి కలిపేసుకోవాలి అడుగంటకుండా చూసుకుంటూ. చూసారు కదా ఎలా మగ్గిపోయాయో మొత్తం టొమాటోలు ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం ఫైనల్గా మనం వేసుకోవటానికి కూడా ఉంచుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గిద్దాము. వంకాయలు కూడా ఇంకొంచెం వేగాలి. అలాగే నూనె కూడా పైకి తేలితే మనకి ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయిందో. వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. నూనె కూడా మనకు తేలుతుంది కాబట్టి పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా పొయ్యి కట్టేసి దించేసుకోవటమే. అంతే అండి, వేడివేడిగా వంకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to my channel Sasi Tales. Thank you.